ఉన్నామండి. ప్యూర్ కాటన్ శారీస్ అయితే మీకు 175 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి చాలా లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి. వీడియో చూడంగానే వెంటనే వచ్చేసేయండి విజయవాడ లక్కీ షాపింగ్ మాల్ కి. కంప్లీట్ శారీ అయితే ఇలా ఉంటుంది. సేమ్ కలర్ లో border, yellow colour with green colour combination తో బార్డర్ అయితే సిల్వర్ జరీ. ఇందులో వచ్చేసి అన్ని డార్క్ షేడ్స్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్టింగ్ లో వస్తుంది.
ఒకసారి చూసేయండి.
శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఇదంతా ఫాయిల్ ప్రింట్ కాదు, చక్కగా జరీ. బెనారస్ Fancy లోనే మంచి లైట్ కలర్ శారీస్ కి డార్క్ కలర్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే లైట్ వెయిట్ ఉన్నాయండి.
చాలా వస్తుంది.
1000 రూపీస్ కి త్రీ శారీస్ వస్తాయి. ఓకే, ఇది కూడా జార్జెట్ చక్కగా. ఇవి కూడా 1000 రూపీస్ కి త్రీ శారీస్.
ఇదండి.
వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు. డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తుందండి. ఈ శారీస్ కాస్ట్ అయితే సిల్వర్ జరీ బుటీస్ కూడా వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది విత్ షుగర్ బీట్స్ అండి. శారీ అయితే నైట్ టైం పార్టీ వేర్ చాలా బాగుంటుంది.
హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? I hope all are doing well. So ఇవాళ అయితే మేము లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసామండి. సో లక్కీ షాపింగ్ మాల్లో వచ్చేసి కళ్యాణం మరియు కమనీయం మీద ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. Latest collections and latest offers ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపించబోతున్నాను, చూసేయండి. అండ్ ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందుగా మనం లక్కీ షాపింగ్ లో వచ్చేసి పింక్ కలర్ శారీ అయితే చూసినామండి. పళ్ళు, ఓకే,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది 800 పడుతుంది.
ఓకే, కంప్లీట్ శారీ అయితే ఇలా ఉంటుంది. సేమ్ కలర్ లో బార్డర్. ఓకే, కాస్ట్ వచ్చేసి 799 రూపీస్ ఓన్లీ. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి లైట్ గ్రీన్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఏ శారీ అయినా తీసుకోండి, కాస్ట్ వచ్చేసి 799. ఇదేంటి కుప్పడమా, టిష్యూ?
Fancy టైప్ వస్తుంది.
Fancy Kuppadam. Okay, fancy కుప్పడంలో మనం అయితే లైట్ వెయిట్ శారీ అయితే చూస్తున్నామండి. మంచి yellow colour with green colour combination తో బార్డర్ అయితే సిల్వర్ జరీ. ఓకే, వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి
ఇది చిన్న చిన్న బుటాస్.
ఓకే, చక్కగా సిల్వర్ జరీ బుటాస్ అయితే వస్తాయండి. చాలా బాగుంది. కాంట్రాస్టింగ్ లో వస్తుంది సేమ్ బ్లౌజ్ అండ్ పళ్ళు. ఓకే అండి, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
800.
800 రూపీస్ అండి. ఓకే, ఇందులో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయా? వచ్చేసి అన్ని లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. ఏ శారీ తీసుకున్నా కూడా 799 రూపీస్ అండి. మనం Fancy పట్టు శారీ అయితే చూస్తున్నామండి. మంచి గ్రీన్ కలర్ శారీకి కాంట్రాస్టింగ్ బార్డర్ అండ్ పళ్ళు అయితే వచ్చిందండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా చెక్స్ అయితే వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇదా? ఓకే, పళ్ళు వచ్చేసి మంచి పింక్ కలర్ అయితే వస్తుందండి, golden zari. Okay, and blouse వచ్చేసి కంప్లీట్ గా ఇలా ఫ్లవర్ బుటీస్ అయితే వస్తాయి. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
700.
ఓకే, 699 rupees only. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేయండి. కంప్లీట్ శారీ కూడా ఇలా చక్కగా చెక్స్ అయితే వస్తాయండి. ఇందులో వచ్చేసి అన్ని డార్క్ షేడ్స్ ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. Wine shade, pink, mustard yellow, blue, ఇలా 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ శారీసా?
ఇది డైలీ వేర్ అండి.
Okay, with blouse.
ఇది బ్లౌజ్.
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. శారీ కంప్లీట్ గా ఇలా ఫ్లోరల్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది అంటే 149 రూపీస్ ఓన్లీ. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇదిగోండి, ఈ లైన్ అంతా కలర్స్.
అన్ని కూడా డార్క్ కలర్స్ ఉన్నాయండి, చూసేయండి ఒకసారి.
ఆహా, షిఫాన్ వస్తుంది madam.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి Chiffon sari, daily wear sarees లోనే బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇది. శారీ మొత్తం
కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా ఫ్లోరల్ వస్తుంది. ఓకే, అండ్ ఈ శారీ కూడా 149 రూపీస్. ఇందులో వచ్చేసి 3 to 4 colours మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఏ శారీ అయినా తీసుకోండి, 149 రూపీస్ ఓన్లీ. కూడా మనం షిఫాన్ లోనే ఇవన్నీ లైట్ ఫేషియల్ షేడ్స్ చూస్తున్నాము. ఓకే, మంచి పీచ్ కలర్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, అండ్ ఈ శారీ కూడా కాస్టింగ్ వచ్చేసి 149 రూపీస్ ఓన్లీ. ఓకే, ఇందులో అన్ని కలర్స్ చూసేయండి ఒకసారి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్బుల్ షిఫాన్ శారీస్ చూస్తున్నాము. ఇప్పుడు ఇవన్నీ చాలా ట్రెండ్ లో ఉన్నాయండి, డైలీ వేర్ కి చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
ప్రైస్ మేడం 160 మేడం.
ఓకే, అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 159 రూపీస్ కి చక్కగా శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్, కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీ, చూస్తున్నారు కదా, 2 ఫింగర్స్ తో క్యారీ చేసేయచ్చు. ఓకే,
ఇది మటుకి 160 పడుతుంది.
160. ఓకే,
ఇది వచ్చేసి 100 మేడం.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్బుల్ షిఫాన్ లోనే మనం 200 రేంజ్ లో చూస్తున్నాము.
మార్పులోనే 200
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది.
శారీ మొత్తం
కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా లీవ్స్ డిజైన్ వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 199 రూపీస్ ఓన్లీ.
అది కూడా వీడియో తీసి
ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే చూసేయండి ఒకసారి.
350 పడుతుంది మేడం. జార్జెట్
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ జార్జెట్ శారీ అయితే చూస్తున్నామండి. ఈ ఓకే, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్టింగ్ లో వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ మేడం.
ఓకే, అసలు చాలా చాలా ఫాలింగ్ ఫాలింగ్ ఉందండి, చాలా సాఫ్ట్ గా ఉంది శారీ. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మామూలుగా దీని ప్రైస్ ఇదైతే 500 అయితే 350
దీని ప్రైస్ వచ్చేసి 499 కి మనకైతే లక్కీ షాపింగ్ మాల్ లో ఎప్పుడు కూడా ఆఫర్స్ ఉంటాయండి. సో ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 349 రూపీస్ ఓన్లీ. చక్కగా ఇలా డిజైనర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మంచి ట్రెండింగ్ కలర్ అయితే చూస్తున్నామండి, వైన్ షేడ్ లో. ఓకే, కంప్లీట్ శారీ కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఇదంతా జరీ లైన్స్ కాదు, ఫాయిల్ ప్రింట్. కానీ దీన్ని అయితే వాష్ చేసినా ఏం పోదు, చక్కగా షిమ్మర్ షైన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ వస్తుంది. అండ్ ఈ శారీ కాస్టింగ్ ఎంత పడుతుంది?
450.
450 rupees only. Banaras fancy. Okay, next వచ్చేసి మనం బెనారస్ Fancy sarees అయితే చూస్తున్నామండి. Okay, contrasting border, బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్టింగ్ లో వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఇదంతా ఫాయిల్ ప్రింట్ కాదు, చక్కగా జరీ.
రివర్స్
ఓకే, కంప్లీట్ శారీ అయితే ఇలాగ వస్తుంది. దీనికైతే పళ్ళుకు టాజిల్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. కాస్ట్ ఎంత పడుతుంది? ఈ శారీ కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ ఓన్లీ. ప్రతి శారీ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి. కలర్స్ ఒకసారి చూసేయండి. 4 to 5 colours అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఓకే ఓకే, ఇదేంటి ధర్మవరం పట్టు ఫ్యాన్సీయా? ఫ్యాన్సీనా?
బెనారస్
ఓకే, బెనారస్ ఫ్యాన్సీలోనే మంచి లైట్ కలర్ శారీస్ కి డార్క్ కలర్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా? ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
650.
650 రూపీస్ ఉంది. ఓకే, ఒకసారి కలర్స్ అయితే చూసేయండి. అన్ని కూడా చక్కగా లైట్ కలర్ శారీకి డార్క్ కలర్స్ బార్డర్స్ అండ్ పళ్ళుస్ అయితే వచ్చాయండి. శారీస్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ కూడా మనం బనారస్ Fancy sarees చూస్తున్నామండి. ఈ sarees కూడా కాస్టింగ్ వచ్చేసి 649 రూపీస్ ఓన్లీ. ఇవి కూడా చక్కగా లైట్ పేస్టల్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. బార్డర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ చాలా షైన్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ కూడా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా? ఓకే, అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్స్ అయితే చూసేయండి. ఓకే, daily wear sarees లోనే మనం అయితే జార్జెటా? ఓకే, 999 కి త్రీ sarees అయితే వస్తాయండి. అన్ని కూడా మంచి ఫ్లోరల్ లో డార్క్ షేడ్స్ ఉన్నాయి. ఒకసారి చూసేయండి.
ఇది వచ్చేసి Blouse madam.
Okay, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు.
1000
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. 1000 రూపీస్ కి 3 sarees వస్తాయి.
శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది మేడం.
ఓకే,
3 మేడం.
ఇదేంటిది?
ఇది కూడా జార్జెట్ వస్తుంది.
ఓకే, ఇది కూడా జార్జెట్టే. చక్కగా ఇవి కూడా 1000 రూపీస్ కి 3 sarees అండి.
పళ్ళు ఇది
ఓకే, పెద్ద పూలు వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అసలు శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి, చాలా సాఫ్ట్ గా ఉంది
50కి వస్తుంది.
ఆఫర్ లో. ఓకే, నెక్స్ట్ వచ్చిన మనం అయితే daily wear sarees లోనే ప్యూర్ జార్జెట్ అండి.
ఇది కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది.
అసలు నాకైతే జార్జెట్ శారీస్ చాలా బాగా నచ్చేసాయి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్ని. వావ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు. డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తుందండి. ఈ శారీస్ కాస్ట్ అయితే 499 రూపీస్. మనకైతే ఆఫర్ పోను 349 కి వచ్చేస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
అయితే కట్టుకుంటే ఇలా ఉంటుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఇప్పుడు డోలా సిల్క్ శారీ చూస్తున్నామండి.
శారీ
కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేయండి. మంచి లెమన్ ఎల్లో, చక్కగా ఇలా ఆమ్ కైరీస్ అయితే వస్తాయి. బార్డర్ వచ్చేసి silver zari border. Okay, and blouse running వస్తుంది.
running blouse, రన్నింగ్ షర్ట్.
పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు, సూపర్ ఉందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
ఇందులో ఇది ఒక కలర్ ఉంది, ఈ గ్రీన్ ఒకటి.
ఓకే ఓకే, 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. ఈ sarees కాస్ట్ ఎంత పడుతుంది?
550 మేడం.
550 రూపీస్ ఓన్లీ. చూస్తున్నారు కదండి. మీకు ఇలా ఆమ్ కైరీస్ కావాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా పికాక్ బార్డర్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం మంచి బెనారస్ Fancy sarees అయితే చూస్తున్నామండి. మంచి గ్రీన్ కలర్ కి pink colour contrasting border, super shining అయితే ఉందండి.
ఇది pink border,
ఓకే, బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, పింక్.
పింక్ లో చక్కగా ఇలా గోల్డెన్ జరీ బార్డర్స్ వస్తుంది.
ఇది పళ్ళు, ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
650.
650 rupees only.
ఇదిగోండి వీటిలో కలర్స్.
ఓకే, ఇందులో కలర్స్ అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. ఓకే, 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ అన్ని చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ లెనిన్ కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. అన్ని కూడా లైట్ పేషల్ షేడ్స్ ఉన్నాయి. ఈ శారీస్ కాస్ట్ వింటే మీరైతే షాక్ అయిపోతారు. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ అయితే. ఓకే, ఒకసారి మీకోసం శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఇక్కడ కలర్స్
కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా ఫ్లోరల్ వస్తుంది. ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీస్ కాస్టింగ్ వచ్చేసి 549 రూపీస్ ఓన్లీ. ఇందులో అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఒకసారి చూసేయండి. ఏ శారీ అయినా తీసుకోండి, 549 రూపీస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు కాటన్ సెక్షన్ లో ఉన్నామండి. ప్యూర్ కాటన్ శారీస్ అయితే మీకు 175 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ అయితే కొంచెం సిల్క్ మిక్స్చర్ అయితే ఉంటాయండి. ఈ శారీస్ కాస్ట్ అయితే చూసేయండి ఒకసారి ముందుగా, 175 రూపీస్ ఓన్లీ. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి చాలా లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి. వీడియో చూడంగానే వెంటనే వచ్చేసేయండి విజయవాడ లక్కీ షాపింగ్ మాల్ కి.
ఎన్ని కావాలి మేడం?
కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. బాతిక్ ప్రింట్స్ ఉన్నాయి, షిబోరి ప్రింట్స్ కూడా ఉన్నాయి ఇందులోనే. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి కాటన్ శారీస్ లో 175 రూపీస్ ఓన్లీ.
లక్కీ షాపింగ్ మాల్ లో కర్టన్స్ అయితే ఆఫర్స్ లో ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. 5 కర్టన్స్ వచ్చేసి 499 రూపీస్ ఓన్లీ. కర్టన్స్ అయితే చాలా బాగున్నాయి. డోర్ కర్టన్స్ ఉంటాయి ఇందులో?
Door curtain, window curtain, door curtains, window curtains 900 దగ్గర నుంచి 2500 దాకా సెట్.
Window curtains, only door curtains మాత్రమే స్టార్టింగ్. ఓకే, అది వచ్చేసి సెట్. ఇది వచ్చేసి 5 పీసెస్ 499 రూపీస్ కి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. బెడ్ షీట్స్ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. 4 కర్టన్స్ వచ్చేసి 4 బెడ్ షీట్స్ వచ్చేసి 499 రూపీస్ ఓన్లీ. ఓకే,
సింగిల్ పెద్దవి ఉన్నాయి ఆఫర్లో.
సింగిల్ ఓకే, 9x9 bed sheets అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి 1+1 ఆఫర్ లో ఉన్నాయి. 899 కి 2 సెట్స్ అయితే వస్తాయి విత్ పిల్లో కవర్స్. ఒకసారి ఇందులో కలర్స్ కూడా ఒకసారి చూసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి టవల్స్ చూస్తున్నామండి. 500 రూపీస్ కి 5 టవల్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ వస్తాయి. ప్యాక్ లో 5 ఉంటాయి. 5 వచ్చేసి 500. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి 1000 కి 4 పాలీ కాటన్ బెడ్షీట్స్ అయితే వస్తాయండి. ఇవైతే సైజ్ 6x6 వస్తాయి. ఒకసారి కలర్స్ చూసేసుకోండి. అన్ని కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్ని కూడా మన విజయవాడ లక్కీ షాపింగ్ మాల్ లో. ఓకే, అండ్ నెక్స్ట్ అయితే మనం చూడబోతున్నది లంగాలండి. శారీ పెట్టికోట్స్ 6 పీసెస్ వచ్చేసి 499 రూపీస్ కి. ప్రతి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు చక్కగా వస్తే ఇలా సెట్ వైస్ తీసేసుకోవచ్చు. ఫ్రీ సైజే వస్తాయి. మంచి party wear space silk sarees అయితే చూస్తున్నామండి. చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చింది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేయండి. చక్కగా గోల్డెన్ జరీ బార్డర్, సిల్వర్ జరీ బుటీస్ కూడా వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది విత్ షుగర్ బీట్స్ అండి. శారీ అయితే నైట్ టైం పార్టీ వేర్ చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ ఎంత అన్నారు? 1200 రూపీస్. ఇందులో కలర్స్ ఉన్నాయా? ఓకే అండి, కలర్స్ అయితే అన్ని డార్క్ కలర్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్ లోనే మనం అయితే స్పేస్ సిల్క్ లోనే బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. కలర్ చూస్తున్నారు కదా, వైన్ షేడ్ లో కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి. దీనికి వచ్చేసి highlighting blouse concept saree. Okay, ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఒకసారి చూసేయండి, 1099. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయండి క్యాటలాగ్ పీసెస్ లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్ లోనే చక్కగా థిక్ వర్క్ బార్డర్ అయితే వచ్చిందండి. ఈ శారీ కాస్ట్ చూసేయండి ముందు, చాలా బ్యూటిఫుల్ ఆఫర్స్ లో ఉన్నాయండి. 1499 రూపీస్ ఓన్లీ. ఇందులో అయితే కలర్స్ కూడా అయిపోయాయి అంటున్నారు, మళ్ళీ వస్తాయి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మంచి రెడ్ కలర్ శారీ అయితే చూస్తున్నాము. బ్రైడల్స్ కి అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి మనం డోలా సిల్క్ sarees లోనే చక్కగా కలంకారీ ప్యాటర్న్ ఉన్న sarees అయితే చూస్తున్నామండి. చూస్తున్నారు కదా, కాంట్రాస్టింగ్ బార్డర్ అయితే వస్తుంది లైట్ కలర్ శారీకి. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ వచ్చేసి. అండ్ ఈ sarees కాస్టింగ్ వచ్చేసి ఒకసారి చూసేయండి. 999 కు ఉండే sarees మనకైతే ఆఫర్ ప్రైస్ లో 499 రూపీస్ కి వస్తుంది. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి.